Friends, welcome to my channel. నేనైతే కన్నా ఒక దాన్ని కనిపెట్టడానికి ఖచ్చితంగా నలభై నిమిషాలు పైన పట్టింది. మేము ఎన్నిసార్లు తిరిగామంటే మేము ఇద్దరము.
చెప్పండి
ఒకసారి చూడు పెద్దనాడా, ఒకసారి చూపి మళ్ళా మధ్యలో తీ
చూడండి, సరిపోతుంది అది. ఎక్కడ?
మధ్యలో తీ చెప్తా. ఒకసారి చూడు ఇట్లా ఇల్లు చూడు ఒకసారి పెద్దనా. ఓ ఇట్లా ఈయన ఇద్దరం కలిసి దీనికోసం తిరిగా నేను. ఇది ఎందుకంటారా నేను చెప్తా. ఇది ఇక్కడ ఉన్నింది, కట్ చేశారు, ఇదనమాట. దీనికోసం దేనికి వచ్చానంటే దీనివల్ల ఒక ఉపయోగం ఉంది. ఎవరైనా సరే ఈ ఉపయోగాన్ని పాటించండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది. దేనికంటారా చెప్తా, లాస్ట్లో చెప్తా, చూస్తూనే ఉండండి, ఓకేనా? పెరిగి ఇంకా పెరికి మనకు మధ్యలో ఉంటుంది, అది కావాలా సీల్చు.
ఓహో, భూమిలో
దీంట్లో మధ్యలో ఉంటుంది కదా, అది కావాలా. పాపం అయితే బాగా కష్టపడ్డాడు మొత్తానికి, బాగా తిరిగాడు అట్లా ఇట్లా, ఆ పక్క ఈ పక్క ఆ పక్క ఈ పక్క ఇద్దరం తిరిగాంలేండి దానికోసం. ఇది దేవుని మాన్యం, మర్చిపోయినా చెప్పడం, దేవుని మాన్యం అనమాట. ఈ పంట మొత్తం దేవునికే చెందుతుంది అనమాట. దీని మీద వచ్చే ఆదాయం మొత్తం కూడా దేవునికి ఖర్చులకు ఏదైనా మెయింటెనెన్స్కు మాత్రం వాడతారు. ఇది మొత్తం దేవుని మాన్యమే. ఈ దేవుని మాన్యంలో మనం కూడా కొద్దిగా అవసరపడి, మనకు అవసరం పడి ఇది తీసుకుపోతున్నాము. ఇది వాడితే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇదైతే నేను చెప్తాను, లాస్ట్ వరకు వీడియో చూస్తున్నానండి. ఖచ్చితంగా చూడ, పూర్తిగా వీడియో చూస్తేనే మీకు దీని గురించి తెలుస్తుంది, సరేనా? కంటిన్యూ చూడండి, చూపిస్తా.
అంటే మరి ఈ పాయింట్ తీసాను కదండి, అంటే ఎక్కడికి రావాలి, అక్కడికి తీయాలా?
అట్లా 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 తీయాలా, అట్లా తీయాలా. ఇప్పుడు నువ్వు నువ్వు పట్టినావు చూడు, ఆ విధంగా పడితే అంత వస్తుంది, లేకపోతే రాదు. అట్లా కాబట్టి నిలబెట్టు, నీకు ఐడియా వస్తుంది. నిలబెట్టు దాన్ని, నిలబెట్టి దాన్ని కానిచ్చి తీసినావు, చీల్చినావు అనుకో, మొత్తం పెలికి పెలికి వస్తుంది. అట్లా అట్లా very good very good very good. అట్లా మళ్ళీ కత్తితో చీల్చు అట్నే. ఇప్పుడు నేను చీల్చినా కాబట్టి అది వచ్చింది. అట్లా అట్లా వెరీ గుడ్ వెరీ గుడ్. అంతే. మళ్ళీ పైన మళ్ళీ లాస్ట్లో తీసుకోండి నేను కావాలంటే. కత్తితో అను, కత్తితో అను, నీకు కత్తితో వేస్తేనే నీకు ఆడికి లోతుకి ఎంత వేస్తే అంత వీలైతే అంత లోతుకను. అట్లా గట్టిగా వెయ్యి, లాస్ట్ వరకు కింది వరకు వేస్తే నీకు మొత్తం వస్తుంది, లేదంటే మధ్యలో అట్లా వస్తుంది.
అంటే అన్నీ ఒకసారి ఒకటి ఒకటి తీసానుకోండి, మనకి చెప్పినట్టు వస్తుందండి. మళ్ళీ లేకపోతే మన కిందకు పోయానుకోండి, మళ్ళీ దాటిపోద్ది.
మొత్తానికి అయితే దీనికోసం చాలా సార్లు పడ్డాం బా ఈరోజు.
ఏం చేస్తాం మీరు?
చెమటలు మామూలుగా లేవు.
మీరు మీరేదో
మరి అవును కదా, దీనికోసం వచ్చినాము, ఇది తీసుకుని ఖచ్చితంగా పోవాల్సిందే. ఇదో ఇక్కడ పోయి కత్తి తీసుకెప్తా, ఇది కత్తి తీసుకుని ఇక్కడ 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 ఒకటి పట్టుకెప్తా, ఇక్కడ పోయి ఈ ఇంటి ఇటు చీల్చు ఖచ్చితంగా లోపలికి. నీకు పై ఇంటి పైన కొద్ది పైన ఆట గెట్టింగ్ లోపలికి దొబ్బోయి అది అట్లా అట్లా చూడు ఎట్ట వస్తుందో అట్లా లాస్ట్ జీరోకి వెళ్ళిపో. అది రైట్ రైట్ రైట్. నాకు చూపిదాను ముఖం, నాకు చూపిస్తే తెలుస్తుంది అదే కదా అని. ఓకే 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 ఓకే, ఇటు వరకు ఓకే. ఉండు ఉండు చేతి చెప్తా. చాలు ఈడి వరకు. ఇదంతా అది అది దున్నిలే, ఇది తీసేయి, ఇది తీసేయి, అది తీసేయి, అది అడుగునీలే, అది తీసేయి అంతే.
ఉండండి, అది అలాగే ఇది
ఆ మధ్యలో అదే కావాలా, అదే కావాలా. దాన్ని ఏం చేయ ఉంచాక ఇది ఇంచు ఇరుగుతుంది, మళ్ళీ ఇంచుతాం కావాలంటే. అట్లా అట్లా నిలబడు ఒకసారి, ఇటు చూడు, దీనికి చూడు, ఫోటో కొడతా. ఇట్లా అట్టే పట్టుకో, చూడు ఇట్లా ఇంకోసారి. ఓకే, కింది వరకు తీసేసినావా? ఇది ఇది కూడా తీసి, ఇది వరకు ఇది ఇది అది వస్తుందా రాలేదా? ఓపెన్ చేసి సుఖానికి చేసి చెప్తా.
చేద్దామండి.
సుఖానికి ఈడికి ఈడికేసి ఈడికి ఇంకొకరికి కిందికేసి ఆయేసి తిప్పిచ్చేయి తిప్పిచ్చేయి.
ఎక్కడికండి?
రైట్ రైట్, అట్లా అట్లా. ఓకే, ఇంకా సుఖం క్లీన్ చేసి నీట్గా తీసి. నువ్వు ఎన్ని వచ్చి సొంతూరు ఏ ఊరు?
మా సొంతూరండి బుడిపూడి అండి, జగ్గంపేట దగ్గర.
బుడిబుడి. ఎంగబడే బుడిబుడియా?
జగ్గంపేట ఆరు బుడిపూడి అండి.
అదే ఊరు స్వామి, బుడిబుడి ఏం ఊరు అది? పా ఎత్తుకోమా బయటికి, దాన్ని అట్ట బా, ఏం కాదు బా, అట్ట ఎత్తుకో బయటికి, అంతే అంతే, బయటికి ఎత్తవా అంతే పదా.
ఈ విషయం ఆయనది బుడి బుడి అంట. మంగ ఏదా ఏడా అది చిల ఏ మండలము?
కిర్లంపూడి మండలం అండి, కిర్లంపూడి.
కిర్లంపూడి మండలం అంట. దీనికోసం పడిన అగసట్లు అంత ఎంత కాదు. ఇంతకు దొరుకుతుందా దొరకదా, దొరకపోతే ఇంకా వెళ్ళిపోదాము అనేది అనుకున్నాను నేనైతే. ఫ్రెండ్, మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో చూడండి. సడన్గా వచ్చాను కాబట్టి నేను వీడియో తీయాలని అనుకోలేదు ఫస్ట్. వీడికి వచ్చిన తర్వాత దీనికోసం కష్టాలు పడుతూ ఉంటే ఆహా తీద్దామని అనిపించింది. ఎందుకంటే దొరకలేదు కదా ఇది. లైవ్ కూడా పెట్టా చూడండి, కాసేపు దీనికోసం తిరగడము, అటు ఇటు తిరుగుతూ లైవ్ కూడా పెట్టాను నేను. చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, సరేనా? అదేనా
తీసేయండి.
అది విషయం. ఓకే, మీకు కానీ ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye bye. బయటికి తోట బయటికి తెచ్చేసాము, తీసుకురా. పెద్ద బాగా కష్టపడ్డాడు అవు కదా? చెప్పు, నవ్వుతాను నవ్వు దగ్గు వచ్చి పాపం చాలా ఇబ్బంది పడ్డాను. అంటే పరిగెత్తాడు అనమాట, ఉరికాడు అట్టా ఇట్టా అట్టా ఇట్టా ఉరికి ఉరికి ఉరికాడు అనమాట. Okay bye. ఈ వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, సరేనా? Bye bye bye. Friends, ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఏంటో మీకు తెలియాలి కదా, నేను చెప్తా ఇప్పుడు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా తెలియాలి. ఏం లేదండి, ఆ అరటి గల ఏదైతే ఉందో దానివల్ల ఉపయోగం ఉంది, చెప్తా. ఆ ఉపయోగం ఏంటంటే దాని మధ్యలో ఉండే, ఇప్పుడు నేను చూపించాను కదా వైట్ కలర్ కలర్లో ఉంటుంది, అది వచ్చేసి సన్నంగా పీసులు పీసులు కట్ చేసి మామూలుగా దాంతో తాలింపు కూడా చేసుకుంటారు. తాలింపు చేసుకుంటారు దాంతో. చాలామందికి తెలుసు, తెలియదు, తెలియదు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. అది ఒక ఆయుర్వేదం లాంటిది అనమాట. ఎలా అంటే దాన్ని ముక్కలు ముక్కలు సన్నం కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అన్నీ ఆమైన అవన్నీ చిన్న చిన్నవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక్కొక్కటి రోజు మార్నింగ్ పూట మిక్సీకి ఆడిస్తే వాటర్గా మారిపోతుంది అది. ఇంకా నీళ్ళు గిళ్ళు ఏం వాటర్ పోయిన అవసరం లేదు. ఆ గడ్డ దానిలో వేసినామంటే కన్నా మిక్సీకి ఆడిచ్చేస్తే కన్నా మొత్తం వాటర్ వచ్చేస్తుంది అనమాట. అది వాటర్గా మారిపోతుంది. దాన్ని తీసుకొని పరగడుపున అంత గడ్డ, రోజు అంత గడ్డ, మరీ ఎక్కువ వద్దు, అంతంత గడ్డ తీసుకొని రోజు పొరగడుపున తాగితే ఆరు నెలలకు రిజల్ట్ వస్తుంది. ఏం రిజల్ట్? లావుగా ఉండేటోళ్ళు వెయిట్ లెస్ అవుతారు అనమాట. అంటే తగ్గుతూ వస్తారు, వెయిట్ అనేది తగ్గుతూ వస్తారు అనమాట.
ఇది చాలామంది తెలుసో తెలియదో నాకు తెలియదు, మాకు ఈ మధ్య తెలిసింది కాబట్టి దాని ఉపయోగం ఏందో మీకు చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. భారీగా లావు ఉండి తగ్గాల అనుకునేటోళ్ళు ఉంటే కనుక మార్నింగ్ పూట రోజు అంతగడ్డ మిక్సీకి వేసుకొని వాటర్ వస్తుంది, తాగండి. ఒక ఆరు నెలలు సంవత్సరం వాడండి. అంటే వెంటనే చూపిది అనమాట, తాగుతూ ఉంటే చూపిస్తూ ఉంటుంది అనమాట. అది దాని గురించి అయితే అదనమాట మ్యాటరు, ఇంకా ఏం లేదు. ఓకే, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఈ వీడియో చాలా బాగా వచ్చింది, సపోర్ట్ చేయండి, సరేనా? బాగా వచ్చింది, సపోర్ట్ చేయండి, అంతే. సపోర్ట్ చేయండి. వాచ్ అవర్ చాలా తక్కువ ఉంది, మీరు వాచ్ అవర్ కూడా పెంచాలని పెంచాలి కాబట్టి కొద్దిగా కొద్దిగా తొయ్యండి నన్నట్ట, అర్థమైందా? తొయ్యడం అంటే ఏడన్నా తొయ్యడం కాదు, ఊరికి తొయ్యండి. చూడండి, వీడియోలు చూడండి, వస్తూ ఉంటాయి, పెడుతూ ఉంటా. వాచ్ అవర్ పెరగాల, సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye bye.